చూసుకున్నట్లయితే telangana లో ఏదైతే అలకనంద కిడ్నీ రాకెట్ వ్యవహారంపై ప్రత్యేక కమిటీని అయితే ఇవ్వడం జరిగింది telangana సర్కారు. అలకనంద ఆసుపత్రి కిడ్నీ రాకెట్ వ్యవహారంలో నిజానిజాలు తేల్చేందుకు telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కమిటీని వేసింది. ఉస్మానియా మాజీ సూపరింటెండెంట్ నాగేందర్ ఆధ్వర్యంలో కమిటీని ఏర్పాటు చేసింది. దీంతో అలకనంద ఆసుపత్రి నాగేందర్ వైద్యులు పరిశీలించారు. కిడ్నీ శస్త్రచికిత్సలపై జరిపిన ఇక్కడ విచారణ జరిపి ప్రభుత్వానికి నివేదిక ఇస్తామని తెలిపారు. మల్లికార్జున్, కిరణ్మయి సాతనరాయ్ కమిటీతో సభ్యులుగా ఉన్నారన్నమాట. వీరంతా కూడా కిడ్నీ రాకెట్లో నిజానిజాలు తేల్చేందుకు గాంధీ ఆసుపత్రిలో ఉన్న బాధితులను అయితే బృందం కలవనుంది. హైదరాబాద్లో కిడ్నీ అక్రమ మార్పిడి ఆపరేషన్ దందా కలకలం రేపింది. సరూర్ నగర్లోని అలకనంద ఆసుపత్రిలో అనుమతి లేకుండా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలు జరుగుతున్నాయనే సమాచారంతో రంగారెడ్డి జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారులు, పోలీసులు దాడులు చేశారు. తనిఖీల్లో భాగంగా కిడ్నీ మార్పిడి కోసం ఇద్దరు దాతలు, ఇద్దరు గ్రహీతలు ఉన్నట్లు అనుమానించిన అధికారులు నలుగురిని గాంధీ ఆసుపత్రికి తరలించారు. సరూర్ నగర్ డాక్టర్స్ కాలనీలో ఆరు నెలల క్రితం అలకనంద ఆసుపత్రి ప్రారంభమైంది. జ్వరం, ఇతర అన్ని చికిత్సలు చేయడానికి మాత్రమే ఆసుపత్రికి అనుమతి ఉంది. కానీ అనధికారికంగా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలు చేస్తున్నట్లు సమాచారం రావడంతో వైద్యాధికారులు గీత, అర్చన, ఎల్బీ నగర్ పిఏసి కృష్ణయ్య, సిఏ మనకి A P A C P Krishnaiah, Saroor Nagar C I Adireddy అందరూ కూడా ఆసుపత్రిలో తనిఖీలు చేశారన్నమాట. సమయంలో నలుగురు చికిత్స తీసుకుంటూ కనిపించారు. వారి శరీరాన్ని పరిశీలించగా వీపు కింద భాగంలో పెద్ద శస్త్రచికిత్స జరిగినట్లు గుర్తించారు. కిడ్నీ మార్పిడి చేస్తున్నట్లు ప్రాథమికంగా నిర్ధారించుకున్నారు. మరింత స్పష్టత కోసం గాంధీ వారిని గాంధీ ఆసుపత్రి తరలించారు. ఆసుపత్రిని సీజ్ చేస్తున్నట్లు డిఎంహెచ్ఓ ప్రకటించారన్నమాట. సో ఈ విధంగా telangana హైదరాబాద్ ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాల్సిన సమయం అయితే వచ్చిందనమాట. ఎందుకంటే అక్కడ అనధికారికంగా కిడ్నీ శస్త్రచికిత్సలు చేస్తున్నట్టుగా నిర్ధారణ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి telangana ప్రభుత్వం ఏకంగా కమిటీని అయితే వేసింది. సో ప్రతి ఒక్కరు ఒకటి తెలుసుకోండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.